నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీ అధికారుల సహకారం మీకు అందుతుంది. మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. మీ ప్రేమ భాగస్వామి గందరగోళానికి గురవుతారు. ఈ రాశి వారికి ప్రమోషన్ రావడానికి బలమైన అవకాశాలు ఏర్పడుతున్నాయి. ప్రభావవంతమైన వ్యక్తుల సావాసం స్నేహంగా మారే అవకాశాలున్నాయి. ఆదరణ పొందిన వ్యక్తులతో కొత్త స్నేహాలు ఏర్పడతాయి. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న వారికి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ నెలలో ఈ రాశి వారు తమ ఇష్ట దైవాన్ని పూర్తి శ్రద్ధతో ప్రార్థిస్తారు. ఇలా చేయడం వల్ల చాలా వరకు తమ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరుతాయి. ప్రేమ సంబంధాలు కొంచెం మృదువుగా ఎచ్చగా ఉంటాయి. ఈ రాశి వారికి కొందరికి అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. వారు ఇప్పటికే ఏదైనా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. సంప్రదించి వారి సలహా మేరకు వైద్యం చేయించండి. మీరు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రుణాలు, వ్యాధి, చట్టపరమైన వివాదాలకు అదే విధంగా మీ పిల్లల మీద, మీ పిల్లల స్నేహాల మీద ఒక కన్నేసి ఉంచండి. వారు ఏం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అన్నది గమనించుకోండి. మీరు ఈ విషయాలలో అశ్రద్ధ చేస్తే మీ చెయ్యి జారిపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అదే విధంగా మీరు వాహనాన్ని కూడా చాలా జాగ్రత్తగా నడపండి. ఎందుకంటే ప్రమాద సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సామరస్యం ఉంటుంది. ఈ సమయంలో మీ భాగస్వాములతో కూడా మంచి అవగాహన ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందం చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు కోపంగాను దూకుడుగాను ఉండవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచెయ్యండి. మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల ఆందోళన చెందుతారు. రాశి వారికి రేపటి రోజున ఖచ్చితంగా ఫలప్రదంగా ఉంటుంది. మీరు మీ వ్యాపార పనులలో కొంత ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి. అది ఎంత కష్టమైన పనైనా సరే పూర్తి చెయ్యాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. మీరు పిల్లల సావాసంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఖర్చుల పట్ల మీ తల్లిదండ్రులు ఆందోళన చెందుతారు.
మీరు వాహన ప్రయాణం చేస్తున్నట్లయితే వాహనాన్ని చాలా జాగ్రత్తగా నడపండి. మీకు దొరికిన ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. కార్యాలయంలో సీనియర్లు మీ పట్ల సంతోషకరంగా ఉంటారు. విద్యార్థులు చదువులో ఈరోజు చాలా కష్టపడాలి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి మూడు. ఈరోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.